అండి అందరూ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం క్లియరెన్స్ సేల్ అండి. సో మిస్ అయితే చేసుకోవద్దు, clearance sale. So beautiful collection అండి. వచ్చేసరికి పష్మీనా డిజైన్ అనమాట. డోలాలో వచ్చింది, సింగిల్ కలర్లో వచ్చింది. సో ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అండి, పష్మీనా శారీ. సేమ్ ఇదే కలర్స్లో మనకి మీనా వీవింగ్లో వస్తే ప్రైజ్లు తెలుసు కదండి, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు అలా ఉన్నాయి. సేమ్ పష్మీనా శారీ అనమాట. బ్రకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఈ వీడియోలో వచ్చేసరికి ఇదైతే మిస్టేక్ లేదు, కానీ ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా మిస్టేక్స్ తగులుతాయి అనుకుని తీసుకోండి, మిస్టేక్స్ తగలవని తీసుకోవద్దు. అందుకే అన్ని ప్రైస్ డ్రాప్ చేసి పెడుతున్నాము. మిస్టేక్ తగులుతాయనే తీసుకోండి. అండ్ వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఈ శారీ మీకు అవైలబిలిటీ ఉంది. పదకొండు వందల తొంభై తొమ్మిది free shipping. First one sari పదకొండు వందల తొంభై తొమ్మిది free shipping. And next saris అన్నీ కూడాను జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్కి అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చరికి బ్లాక్ కలర్ అనమాట. మనకి వచ్చేటికి క్రేప్ లాగా ఉందండి. బట్ మనకి ఇందులో కలిపి పెట్టేసాం మిస్టేక్లో క్రేప్. వెయ్యి రూపాయలకి క్రేప్ శారీ వస్తుందంటే బ్లైండ్గా తీసుకోండి ఎక్కడ వచ్చినా కూడా. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి. Only triple nine shipping charges extra అండి. Only triple nine shipping charges extra. Blouses వస్తాయి. ఎక్కడైనా మిస్టేక్ ఉంటుందని తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ వద్దు. మిస్టేక్ ఉంటుందని తీసుకోండి, ప్రాబ్లం వద్దు. సో ఇది కూడా రంకాట్ స్టైల్ అనమాట, రెడ్ కలర్ తీసుకో. ఇది కూడా రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, పక్కా బ్లౌజ్ వచ్చింది, అన్ఫినిష్డ్ అయితేనేమి శారీ రంకాట్ design, triple nine shipping extra. And మనకి ప్లెయిన్ అండి, violet colour plain blouse also availability ఉంది. మిస్టేక్ అంటూ ఏమీ లేదండి, Unfinished sari, triple nine shipping extra. అయినా మిస్టేక్ అనుకున్న తీసుకోండి, మిస్టేక్ లేదని చెప్పినా కూడా మిస్టేక్ అనుకుని తీసుకుంటే బెటర్, మళ్ళీ రిటర్న్ ఆప్షన్ ఉండకూడదు కదా. అందుకే మేము వివరంగానే చెప్తున్నాము. ట్రిపుల్ నైన్కి డోలా మీరు ఎంత హోల్సేల్లో కొనాలన్నా కూడా తొమ్మిది వందలు లేనిదే డోలా శారీస్ ఇవ్వట్లేదండి అక్కడ. So only triple nine shipping extra. So డోలా అండి, ఇది కూడా డోలాని. ఎంత బాగుందండి శారీ. థర్టీన్ ఫిఫ్టీ రీసెంట్గానే పెట్టాము ఈ saris. Only triple nine shipping extra. చాలా అద్భుతంగా ఉన్నాయండి. చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో, మంచి pink colour, magenta pink blouse also availability ఉంది. Triple nine shipping extra. And crepe dola అండి. నాకు తెలిసి ఈ శారీ ఎవరు తీసుకున్నా కూడా అసలు అడిగి తీరుతారు. రీసెంట్గా ఒకరికి మనం ఈ కలరే అండి, ఉల్లిపొట్టు కలర్ అంటే పంపిస్తే వాళ్ళకి వెళ్ళేసరికి అంటే కనకాంబరం కలర్ అయిపోయిందండి. మరి అలా ఎలా మారిపోయిందో నాకు అర్థం కావట్లేదు. పోనీ కలర్ కెమెరా డిఫెక్ట్ సరే అండి, ఒక మాట అనుకుందాం, కెమెరా డిఫెక్ట్ అయితే అవ్వచ్చు, కానీ మేము మెన్షన్ చేస్తున్నాం కదా కలర్, ఫోన్లో స్క్రీన్ షాట్ కంటే మేము కలర్ మెన్షన్ చేస్తున్నాం కదా, ఆ కలర్లో కూడా వ్యత్యాసం చూపిస్తాం. మేము మాత్రం ఏం చేయగలుగుతామండి. అన్ఫినిష్డ్ వచ్చిందండి శారీ వచ్చేటికి ట్రిపుల్ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇంత మంచి కలెక్షన్, ఇంత మంచి కలర్స్, ఎంత మీరు కావాలి అంటే ఒకసారి మార్కెట్ ట్రై చేయండి అండి. షాప్స్లో కూడా మార్కెట్ ట్రై చేయండి. ఈ కాంపిటీషన్, ఈ స్టఫ్ టఫ్నెస్ వల్ల ఈ రేట్లకి వంద రూపాయల మార్జిన్కి సేల్ చేసుకోవడమే తప్ప అసలు ఏం యూజ్ కూడా ఉండదండి. ఇంత తక్కువ మార్జిన్కి సేల్ చేసుకుంటే with G S T nine hundred with G S T పెట్టి మేమే కొంటాము. సో క్లియరెన్స్ సేల్, ఇంక చెప్పేది లేదు, ప్రాపర్ ఆప్షన్ కూడా లేదు. Just triple nine shipping extra.
గ్రీన్ కలర్ అండి, ట్రిపుల్ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ప్రతి చీరలోనూ బ్లౌజ్ ఉందండి, పక్కా బ్లౌజ్. ఫస్ట్ చూపించే శారీస్ అన్నిటికీ పక్కా బ్లౌజ్ వస్తాయి. మంచి ఎల్లో కలర్ అండి, గోల్డెన్ ఎల్లో కలర్, అద్దరిపోయింది కదండి శారీ. బ్లౌజ్ చూడండి, గ్రీన్ కలర్ ఇచ్చి మంచి golden yellow colour sari. Mistake ఉంటుందని తీసుకోండి, ఎక్కడైనా మిస్టేక్ ఉంటుంది అని యాక్సెప్ట్ చేశారంటే ఇబ్బంది ఉండదు. Neem zari, triple nine shipping extra. And మంచి పింక్ కలర్ అండి. అండ్ పన్నాలు కూడా పెద్ద పెద్ద పన్నాలు వచ్చాయి. అండ్ మీకు బ్లౌజ్ కూడా చక్కగా బ్రకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. Triple nine shipping extra. And beautiful black colour అండి, రంకాట్ బ్లాక్ కలర్. సో చూసుకోవచ్చు మీరు, రంకాట్ style black colour, single colour. ఇది బ్లౌజ్ అండి, ట్రిపుల్ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా. చాలా బాగుందండి కలెక్షన్. అండ్ మజంతా పింక్ అండి, దీనికి కూడా బ్లౌజ్ అవైలబిలిటీ ఉంది, ట్రిపుల్ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా. కాదు కుమారి కాదు, ఇది ఇచ్చే కవర్ ఓపెన్ చేద్దాం ఇంకొంచెం. కొన్ని అయితే ఇంకా మనం వీడియో కూడా పెట్టలేదండి. ఇవన్నీ కూడా నైన్ ఫిఫ్టీ పర్ శారీ పడినటువంటి ప్రైజింగ్. సో మీకు ఈరోజు ట్రిపుల్ నైన్కే వచ్చేస్తుంది. అండ్ లైట్ టమాటా కలర్ అండి, కలర్ మెన్షన్ చేస్తున్నాం, కలరేనండి, లైట్ కలర్. ఇది కూడా క్లాస్గా ఉంటుంది. మేము ఎక్స్పెక్ట్ చేసింది వేరు, వచ్చింది వేరు అనుకుంటే మాత్రం ఎవరు ఏం చేయలేమండి. కొన్ని కలర్స్ వాళ్ళు మేకింగ్ చేసేటప్పుడు ఈజీగా ఏం అవుదండి. ఒక శారీకి టైయింగ్ అయ్యి మార్కెట్ రిలీజ్ అయ్యి వాళ్ళు మార్కెట్ చేసుకోవడానికి ఎంత టైం పట్టిద్దో. ఈ చీర నలిగింది అంతేగాని ఇందులో ప్రాబ్లం ఏమీ లేదు. Triple nine shipping extra. And beautiful pink colour అండి, అదిరిపోయింది. లెహంగా పర్పస్కి అయితే కొట్టినట్టు ఉంటుంది. ట్రిపుల్ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, చాలా అద్భుతంగా ఉంది పీసు. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, only triple nine shipping extra. And ఇగోండి ఈ శారీకి జస్ట్ ఇక్కడ ఒక చిన్న స్టెయిన్లా ఉంది, రెండు ఒకటే పీసులు, వాష్ చేస్తే పోతుందండి, ప్రాబ్లం లేదు. Triple nine shipping extra. చాలా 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 బాగున్నాయి అన్నమాట. ఇది కెంపు కలర్ అండి, ఇది మైసూర్ క్రేప్. ఇందులో పెట్టేస్తున్నాం చూడండి మనం, మైసూర్ క్రేప్. మిస్టేక్ ఉంటుందని తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ పెట్టద్దు, మిస్టేక్ ఉంటుందని తీసుకోండి. Contrast blouse, original Mysore crepe dola, triple nine shipping extra. పన్నా కూడా సరిపోతుందండి, ట్రిపుల్ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఆ ఎల్లో ఎరా. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక ఎల్లోతో ఈ ట్రిపుల్ నైన్ శారీస్ అయితే మీకు ఎండ్ అయితే చేసేస్తాను. సో ఇదిగోండి మంచి yellow colour with jungle theme అండి. శారీ అయితే సూపర్గా ఉంది, మంచి చామంతి ఎల్లో అనమాట. అన్ని సింగిల్ సింగిల్ పీసెసేనండి, బల్క్ క్వాంటిటీ లేదు, బల్క్ ఆర్డర్స్ కూడా లేవు. ఓకేనా అండి. అక్కడ pink triple nine shipping extra. And last and ఫైనల్గా ఒక పింక్ శారీతో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాము. సో శారీ అయితే మాత్రం దుమ్ము దులిపేసిందండి, అద్దరిపోయింది. క్వాలిటీ కానీ కలర్ కానీ వెయిట్లెస్లో చాలా బాగుంది. సో ఇక్కడ వరకు ఏవి చూసినా కూడా each one sari triple nine shipping ఎక్స్ట్రాలో ఉంది. అంటే ట్రిపుల్ నైన్ శారీ ప్రైస్ అండి, సిక్స్టీ రూపీస్ పర్ శారీ, ఒక చీరకి sixty rupees shipping. So total కలిపితే మీకు పది అరవైకే మీకు డోర్ డెలివరీ అయిపోతుంది చీర. సో వాంటింగ్ ఉంటే అసలు బెస్ట్ కలెక్షన్ అనుకుంటే, బెస్ట్ కలెక్షన్ అనుకుంటే కాదండి, ఎంతకంటే బెస్ట్ ప్రైస్ మీరు డైరెక్ట్గా హోల్సేల్కి వెళ్ళినా కూడా రావు. అటువంటి ప్రైస్లో the best saris అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇన్ కేస్ నీడ్ ఉంది అంటే మిస్ చేసుకోవద్దండి. ఆల్మోస్ట్ మిస్టేక్స్ ఉండవు వీటిల్లో, బట్ ఎక్కడైనా చిన్నది not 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 percent ఉంటే కూడా అడ్జస్ట్ అవుతారన్న వాళ్ళే తీసుకోండి. ఎందుకంటే మేము వివరంగానే చెప్తున్నామండి, మళ్ళీ మీరు అనకూడదు, మేము కూడా పడకూడదు. ఉన్నమాట ఓపెన్గానే చెప్తున్నాను, ఉంటుందేమో అని తీసుకోండి అంతే, లేకపోతే లక్కీయే. సో ఇది కూడా ప్యూర్ మైసూర్ డోలానేనండి. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, అసలు అదిరిపోయింది శారీ అయితే మాత్రం. కాకపోతే షిప్ మిస్టేక్స్ ఉంటాయి. ఇదిగోండి బ్లౌజ్ కూడా designer blouse concept, indigo blue colour అండి కలర్ వచ్చేటప్పటికి. బట్ మిస్టేక్స్ అనుకుని తీసుకోండి, బెటర్ ఆప్షన్ అండి. ఓకేనా? మిస్టేక్స్ అనుకుని తీసుకుంటే మంచిది, లేకపోయినా ప్రాబ్లం లేదు. ఉంటే మీరు చెప్పలేదన్న మాట మమ్మల్ని అనొద్దండి. అందుకే మీకు క్లారిటీ ఇస్తున్నాము. త్రిబుల్ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఏది కావాలి అన్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.